స్థానిక లాలాచెరువు హౌసింగ్ బోర్డు కాలనీలో వెంచేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి మహోత్సవాల ముగింపులో భాగంగా మంగళవారం ఆలయం వద్ద భక్తుల వారి పెద్ద ఎత్తున అన్నప్రసాద వారి వితరణ చేశారు. ఆలయ ధర్మకర్త నండూరి సుబ్బారావు ఆధ్వర్యంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాలు ఈ నెల 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఘనంగా నిర్వహించారు. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. మంగళవారం జరిగిన అన్న సమారాధన కార్యక్రమంలో సుమారు 3500 మంది భక్తులు స్వామివారి అన్న ప్రసాదాల్ని స్వీకరించారు. హౌసింగ్ బోర్డు కాలనీ, లాలా చెరువు, స్విమ్మింగ్ మిల్ కాలనీ తదితర ప్రాంతాల నుంచి తరలివచ్చారు భక్తులు.
కొంచెం ఒక్కసారి
మేము వడ్డించినంతసేపు చేయలేదు మీరు. ఇప్పుడే చేసి కనుక్కుని వచ్చాం. ఒక్క నిమిషం ఆగమ్మా.
అందరికీ నమస్కారములు. లాలాచెరువు హౌసింగ్ బోర్డులో నూతనంగా నిర్మించినటువంటి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో మొట్టమొదటిసారి షష్ఠి ఉత్సవాలు జరిగాయి. ఈ ఉత్సవాల్లో 6వ తారీఖు రాత్రి కళ్యాణం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, 7వ తారీఖు నాడు ఉదయం ఏకాదశి రుద్రాభిషేకములు, తదుపరి దర్శనములు జరిగినాయి. ఈరోజు ఉదయం లక్ష్మీ హోమం, గణపతి హోమం, రుద్రహోమం, సరస్వతి హోమం, ధన్వంతరి హోమం, మహాపూర్ణాహుతితో సహా అన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు మధ్యాహ్నం స్వామివారిని పల్లకీలో గ్రామంలో ఊరేగింపు జరుగుతుంది. 10వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకి పళని స్వామితో సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహోత్సవం గురించి వివరణ జరుగుతుంది. ఆ తర్వాత అన్న సమారాధన ప్రసాదాల వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జయం చేసినటువంటి లాలాచెరువు ప్రజలందరికీ, రాజమండ్రి ప్రజలకి, పురప్రముఖులకి, ఇక్కడికి విచ్చేసిన పురప్రముఖులకి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయంలో పాల్గొన్న ప్రతి వ్యక్తికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.